సార్ ప్రసాద్ గారు చెప్పేసి అని ఏసీ చెప్పారు కదా, చాలా అంటే చాలా కేసులు డీల్ చేశారు సైబర్ క్రైమ్లో. హైదరాబాద్లో ఇంకా ఇవి ఈ ప్రాబ్లం సాల్వ్ కాదేమన్న దాని మీద కూడా ఆయన చాలా ఎఫర్ట్ పెట్టేలా వర్కౌట్ చేస్తారు. ఆ, ఒక పోలీస్ ఆఫీసర్గా ఎలాంటి క్రైమ్స్ ఉంటాయి, ఏ రకమైన క్రైమ్స్ ప్రజెంట్ సినారియో ఉంది, ఏ రకంగా మనం దాన్ని ముందుకు పోవాలి, మన స- వాళ్ళ సపోర్ట్ ఏ రకంగా ఇస్తారు, దాని మీద మనం ప్రసాద్ గారి మాటలు విందాం sir, please.
Good morning all.
Sir మధ్యలో రండి సార్. సార్ మధ్యలో. Thank you sir.
ఇప్పుడు మన ఎన్ఆర్రెడ్డి గారు ఇట్లా సైబర్ వాలంటీర్స్ అని ఒక ఆర్గనైజేషన్ లాగా పెట్టి సొసైటీకి హెల్ప్ఫుల్గా ఉండి సొసైటీకి హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో ఇటువంటి ఆర్గనైజేషన్ పెట్టడం అనేది చాలా సంతోషకరం. అయితే మీరందరూ సైబర్ వాలంటీర్సు ధనాపేక్షతో మాత్రం రాకూడదు ఇందులోకి. ఎందుకంటే this is a voluntary service. మనం ఎవరికైనా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో రావాలి, హెల్ప్ చేయాలి. కానీ మనం ఈ హెల్ప్ చేస్తే మనకేమొస్తుంది అని ఆలోచిస్తే మాత్రం కష్టం. ఇందులో ధనార్జన యాంగిల్ ఉండకూడదు. నేను ఫస్ట్ ఇది ఎందుకు చెప్తున్నానంటే, కొంత దీంట్లో దిగిన తర్వాత ఎవరో ఒకళ్ళు వస్తే వీళ్ళని మిస్గైడ్ చేస్తే మనకేమొస్తుంది అని కూడా చూస్తుంటారు. అటువంటివి చాలా జరుగుతాయి బయట. చాలామంది ఏ మాకు మేమే అసలు సైబర్ క్రైము, మేము మొత్తం సైబర్ క్రైమ్ పోలీసులు మేము కలిపే చేస్తాం, ఏం చేసినా మీకు రెండు కోట్లు పోయినాయి కదా, మాకు పది లక్షలు ఇస్తే మొత్తం తెప్పిస్తామని చెప్పి ముందు ఆ రెండు లక్షలు పది లక్షలు తీసేసుకుంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళు తిరిగి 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 లాస్ట్కి, ఎందుకంటే క్రైమ్ డిటెక్షన్ అనేది ప్రైవేట్ పర్సన్స్తో కాదు.
Sir కొంచెం మైక్ దగ్గర పెట్టండి సార్. మైక్ మైక్ దగ్గర. Thank you sir.
మీరు ప్రైవేట్ ప్రైవేట్ పర్సన్స్ ఏంటంటే అవేర్నెస్ తీసుకురావచ్చు, సైబర్ క్రైమ్ బారిన పడకుండా చూడొచ్చు, పడిన వాళ్ళని గైడ్ చేసి పోలీసు స్టేషన్కి తీసుకొచ్చి అది సాల్వ్ అయ్యే హెల్ప్ చేయొచ్చు. కంప్లీట్ డిటెక్ట్ చేయడం అనేది ప్రైవేట్ పర్సన్స్తో కాదు. ఎందుకంటే ఇప్పుడు నేనే ఒక విక్టిమ్ని, నేను ఒక బ్యాంక్ అకౌంట్లో ఒక రెండు లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసిన, ఎవరి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయి చేశాము అన్నది లీగల్ డిపార్ట్మెంట్ నుంచి బ్యాంకర్కి నోటీస్ వెళ్తేనే ఇస్తాడు, కానీ మీరు పోయి బ్యాంకులో అడిగితే ఇవ్వడు. మరి అట్లాంటప్పుడు ఎవరి పర్సన్ ఏ పర్సన్ అకౌంట్లో పోయింది డబ్బులు అనేది ఎట్లా కనుక్కుంటారు?
కష్టం. ఒకవేళ కనుక్కున్నారు ఏంటంటే ఏదో బ్యాంక్ మేనేజర్ మీకు బాగా తెలిసినోడు ఉన్నాడు, ఏ కొంచెం ఈ అకౌంట్ అడ్రస్ చెప్పు అంటే చెప్పాడు, పోయారు. మీరు ఏం చేస్తారు? ఆ పర్సన్ ఉన్నాడు. ఒకసారి ఇట్లాగే ఒక అతను గుజరాత్ పోయినాడు. మా దగ్గర అంటే అతను కంప్లైంట్ అంటే ఏదో కొంచెం లక్ష లక్షన్నర పోగొట్టుకున్నాడు. పోగొట్టుకుంటే మేము